కాస్త పనికే అలసట, తిన్నా నీరసం, నిస్సత్తువ, మొహం మెరుపు లేకుండా ఉండడానికి కారణం రక్తహీనతని చాలా మందికి తెలియదు. అందుకే తలచుకుంటేనే నోరూరిపోయే Andhra special iron, calcium, antioxidants అందించే Gongura Pachadi రోజు 2 ముద్దలు తింటే సరి. దీనికోసం తాజా గోంగూర ఉప్పు నీళ్లతో కడిగి 7-8 గంటలు ఫ్యాన్ కింద ఆరనిచ్చి ఆరిన ఆకుని కొలుచుకోవాలి. 4 గిన్నెల ఆకు వచ్చింది. అదే గిన్నెతో పావు గిన్నెడు చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి ఆవాలు మెంతులు వేయించి పొడి చేసుకోవాలి. ఇప్పుడు కాస్త వేరుశనగ నూనెలో ఆకును వేయించి మెత్తగా నలుచుకోవాలి. అలానే ఇంకాస్త నూనెలో చింతపండు గుజ్జు, కాస్త పసుపు, పావు కప్పు దంచిన కళ్ళుప్పు వేసి దగ్గర పడే వరకు ఉడికించుకొని చల్లారాక గోంగూరలో వేసి దంచిన ఆవుపిండి కూడా వేసి పచ్చడికి మంచి రంగు, రుచి, వాసన ఇచ్చే ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్, ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఎన్నో సంవత్సరాల నుంచి నమ్మకాన్ని నిలబెట్టుకున్న ఎవరెస్ట్ వారి టీకాలాల కారం అరకప్పు వేసి బాగా కలిపి తాలింపు వేసుకోవాలి. ఈ కారం కావాలంటే దగ్గరలో ఉన్న అన్ని స్టోర్స్ లో లేదా online లో కూడా దొరుకుతుంది. Thank you for watching.